రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో నలభై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నల్ ఇరవై రెండు రూపాయలు, సన్న చిక్కుడ కిలో ముప్పై ఆరు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఆరు రూపాయలు, బెండకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, పచ్చవరి కిలో పద్దెనిమిది రూపాయలు, బ్లూ వరి కిలో పదహైదు పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో ఏడు రూపాయలు, సొరకాయ కిలో పన్నెండు పదమూడు రూపాయలు, దోసకాయ పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుండి ఇరవై నాలుగు రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఏడు రూపాయలు, పన్నీర్ కాకర బెస్ట్ ఉంటే ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో డెబ్బై రూపాయలు, క్యాబేజు ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా నూట యాభై నుండి నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ముప్పై రూపాయలు, కందికాయలు కిలో నలభై రెండు రూపాయలు, అనపకాయలు కిలో ముప్పై రెండు రూపాయలు, గుమ్మిడికాయ కిలో ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై ఆరు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఆరు వందల నుండి ఏడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే యాభై కట్టల నాటి కొత్తిమీర వంద రూపాయలతో నుండి నూట పది రూపాయలు బెస్ట్ ఒకటి రెండు లాట్లు ప్యూర్ నాటి ఉంటే వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా మిక్సింగ్ అంతా కూడా ఉంటే కనుక డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. హైబ్రిడ్ యాభై రూపాయల నుండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పుదీనా పది కట్ల పుదీనా వచ్చేసి యాభై రూపాయలతో నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వికోట మార్కెట్లో యాక్షన్ ప్రారంభ సమయం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మేము పెట్టే వీడియోస్ అంతా కూడా మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.